మీడియా మిత్రులందరికీ నా నమస్కారములు. గోపవరం గ్రామ పంచాయతీ ప్రజలకు నమస్కరించి నాలుగు సంవత్సరం నుండి పంచాయతీలోని జరిగే విషయాలను ఈరోజు మీకు తెలియజేయడానికి మీ ముందుకు వచ్చినాం. కార్యకర్త వైసీపీ కార్యకర్తలకు ముఖ్యంగా తెలియజేయాలని నా మనవి. పంచాయతీ ఎలక్షన్లు జరిగి జరిగి నాలుగు సంవత్సరాలు అవుతుంది. నాలుగు సంవత్సరాల నుంచి రెండున్నర సంవత్సరం రాఘవ రాఘవరెడ్డికి, రెండున్నర సంవత్సరం మల్లా రమాదేవి మా కోడలు అని ఆ రోజు ఒప్పందంలో భాగంగా వైసీపీ వైసీపీ నాయకుడు మన రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఆ రోజు చెప్పినాడు వైస్ ప్రెసిడెంట్ దానికి వైస్ ప్రెసిడెంట్ కోసం. తర్వాత ఏమైందంటే రెండున్నర సంవత్సరం అయిపోయినాక టైము అన్న టైం అయిపోయింది రెండున్నర సంవత్సరము. తర్వాత మా టైం మాకు ఎక్కేయాలి కదా మా కోడలు అని అయిపోయి అడిగితే ఆ రోజు రాఘవ దిగాలంటే కొంత డబ్బులు ఇవ్వాలా అన్నాడు. ఆ డబ్బులు కూడా ఇస్తామన్నా అని చెప్పి ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత అప్పుడు అనఫిషియల్ గా అనౌన్స్ చేశారంతే. ఈ రోజు నోటిఫికేషన్ వచ్చింది. మళ్ళీ పోయి అడిగినాం, అన్న ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది, వైస్ సర్పంచ్ మా కోడలు చేయాలి కదా, ఆ రోజు ఒప్పందమే భాగమే కదా అని చెప్తే ఆయన మళ్ళీ రాఘవరెడ్డినే చేయాలని నిర్ణయించుకున్నాడు. కేవలం ఒక బీసీ అయినందున మేము మాకు అన్యాయం జరిగింది కాబట్టి ఈ బాధతో రాచమల్లు గారి మీద ప్రెస్ మీట్ పెట్టినాం అంతే. అది ఈ విషయం అయితే. కాకపోతే ఏంటంటే గౌరవ వార్డు సభ్యులు, మా సహచర వార్డు సభ్యులు మా మా పక్షానే ఉంటారని మేము అనుకున్నాము. అయినా ఆయన క్యాంపు రాజకీయాలు చేసి హైదరాబాద్ తీసుకుపోయారు వాళ్ళను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. రేపు ఇరవై ఏడవ తారీఖున ఇక్కడ పంచాయతీ ఆఫీస్ కాడికి వస్తారు కదా ఉప సర్పంచ్ ఎన్నికలకు, ఆ రోజు మా మీద గౌరవంతో మాకు ఓటు వేస్తారని ఇప్పుడు కూడా నమ్మకం ఉంది. ఎందుకంటే ఆ న్యాయం మా వైపు ఉంది కాబట్టి మాకు ఓటు వేస్తారని మేము అనుకుంటున్నాం. కానీ ఎమ్మెల్యే గారు మరి ఏం చెప్పారో మాకు తెలియదు. ఆయన అయితే ఖచ్చితంగా మాకే చేయాలా, రెండున్నర సంవత్సరం మాకు చెప్పారు ఆ రోజు ఒప్పందంలో భాగమే. ఈ విధంగా అన్యాయం చేయడం ఇది కరెక్టా అని మేము అడుగుతాం అంతే. అది సార్ మా కోడలికి ఆ రోజు ఇచ్చాను, అనౌన్స్ చేసినారు సార్. అది ఈ రోజు తుంగలో తొక్కి మళ్ళీ ఆయనే చేస్తున్నాడు. రెండున్నర సంవత్సరం అనుభవించిన ఆయన
అదేదో డబ్బు విషయం అంటే
డబ్బు విషయం ఇచ్చినాం ఆయనకు, మాట్లాడి దించినాడు.
ఏం ఏం
అబద్ధ అఫీషియల్ గా లేదు, దించేసి ఈయన ఉంటాడని సర్పంచ్ చెప్పారు. ఈయన ఉంటాది, ఈయన కూడా రెండున్నర సంవత్సరం సహకరించండి అని సర్పంచ్ మోసా గారు, గద్దె మోసా గారు చెప్పినారు. అదేవిధంగా ఈ రోజు కూడా ఉప సర్పంచ్ ఎన్నిక వచ్చింది నోటిఫికేషన్ ఇరవై ఏడో తేదీ. మేము ఇంటికాడ పోయి అడిగితే అది దాటా వేస్తా వచ్చి లాస్ట్ రాఘవరెడ్డికే మళ్ళీ కూర్చోబెట్టాలని ఆయన ఆలోచనలో ఉండాలని మేము బయటకు వచ్చేసాం. అది విషయం సార్. ఆ రోజు మేము నలభై లక్షలు ఖర్చు పెట్టినాం సార్. తర్వాత ఆయన దిగిపోవడానికి ఇరవై ఒక్క లక్ష ఇచ్చినాం.
ఎలక్షన్లో నలభై నలభై
నలభై ఇచ్చినాము.
ఇరవై లక్షలు మనం బీజేపీ ఇచ్చారు.
ఆయన దిగాలంటే ఒక ఇరవై లక్షలు ఇవ్వాలంటే ఇరవై ఒక లక్షలు ఇచ్చేసాం సార్. ఇప్పుడు ఇంకా మాకు రెండున్నర సంవత్సరం మాకే ఇవ్వాలి కదా. అది ఆయన పీరియడ్ అయిపోయినాక చెప్పాక చెప్పినాక మాకే ఇవ్వాలి కదా. అట్లా చేయకుండా తర్వాత మళ్ళీ ఆయన రావరెడ్డికి ఎక్కియాలనే ఆలోచనలో ఉన్నారు కాబట్టి మేము పక్కకు వచ్చేసాం.
ఇప్పుడు మళ్ళీ ఎవరు
నిలబడతాం సార్, నిలబడాలని ఆయన మద్దతు అడుగుతున్నాము, ఆయన చెప్తారు. కానీ మాకు పూర్తిగా ఇవ్వాల.
పెద్ద ఆయన
ఆరు మంది ఉన్నారు మా వెంట. పోయింది పద్నాలుగు మంది. ఆ అడిగినాం, అడిగితే ఆయన దాటా వేస్తూ వచ్చాడు. ఇంకా టైం ఉంది కదా, ఇరవై ఆరు తారీఖు చెప్తాలే అన్నాడు. మాకు అర్థమైంది ఏంటంటే మాకు అంతవరకు టైం ఎందుకు సార్, మాకు పేరు చెప్పినాక మాకు ఇవ్వాలి కదా, మాటలు దాటవేయడం ఎందుకు అని మా మా ఆలోచన. మాకు ఇయ్యడని నమ్మకంతో పక్కకు వచ్చేసిన. ఇప్పుడు నీకు అనౌన్స్ చేసినా రెండు సంవత్సరం నీకు నీ పీరియడ్ అయిపోయింది, రెండున్నర సంవత్సరం మీకు అన్నప్పుడు మళ్ళీ ఒక డిస్కషన్ ఉండకూడదు కదా. ఇది
సర్పంచ్ ఒప్పందం కదా.
ఇది ఉప సర్పంచ్ ఫస్ట్ లోనే ఒప్పందం, ఎలక్షన్లు జరిగే రోజే
రెండున్నర సంవత్సరం పొద్దుకి రెండున్నర సంవత్సరం బీసీకి.
బీసీకి. మరి బీసీకి అన్యాయం చేయకూడదు కదా, మాకు చెప్పిన మాట నిలబడి ఉండాలి కదా ఆయన. అందుకు దాని వలన మాకు బాధ తగిలి ఈ ప్రెస్ మీట్ చేయాల్సింది వచ్చింది.
కోడలు ఎన్నో వాటి పైన వాటి మళ్ళా
పదహైదు వార్డు, మండల రమాదేవి, వైఫ్ ఆఫ్ సురేష్ బాబు. ఇక్కడ మేము ఉన్నాం సార్. తర్వాత సహచర వార్డు సభ్యులు కూడా కొంతమంది మాకు ఓటు వేయాలని నిర్ణయించుకున్నారు. అంతలోకే ఆయన బలవంతం చేసి మాతో టచ్లో కూడా ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. ఇది కరెక్ట్ కాదని మేము మేము ఈ ప్రెస్ ముఖంగా చెప్తున్నాం సార్.